ఈ హనుమాన్ చాలీసా వీడియో సిరీస్లో మొత్తం హనుమాన్ చాలీసాని 4 పార్ట్ల కింద ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాం. ఆ ప్రయత్నంలో భాగంగా ప్రతి మంగళవారం స్వామి హనుమ ఆశీస్సుల కారణంగా మనం ఈ హనుమాన్ చాలీసా సిరీస్ని అయితే చేసుకోబోతున్నాం. ఎప్పుడైతే మనం ఒక శ్లోకాన్ని ఆర్ ఒక స్తోత్రాన్ని కానీ ఈ హనుమాన్ చాలీసాని కానీ నేర్చుకోవాలి అని అనుకుంటామో, దాన్ని చదివి బట్టి పట్టడం కన్నా కూడా ఎప్పుడైతే భావం మనకి బాగా ఇక్కడ పట్టుకుంటుందో లేదంటే హృదయంలో నిలుస్తుందో ఇంకా ఆటోమేటిక్గా మెదడు గుర్తుపెట్టేసుకుంటుంది. సో మళ్ళీ దాని పుస్తకం తీసి విడిగా చదవాల్సిన అవసరం లేదు. ఆ ప్రయత్నంలో భాగంగా ప్రతి మంగళవారం స్వామి హనుమ ఆశీస్సుల కారణంగా మనం ఈ హనుమాన్ చాలీసా సిరీస్ని అయితే చేసుకోబోతున్నాం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం హనుమాన్ చాలీసాని తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. మనందరికీ తెలుసు, హనుమాన్ చాలీసాని సంత్ గోస్వామి తులసీదాస్ గారు రచించారు. ఈ హనుమాన్ చాలీసాలో మొత్తం 40 చౌపాయిలు ఉంటాయి. చౌపాయి అంటే మనకి తెలుగులో పద్యం, సంస్కృతంలో శ్లోకం ఎలాగో ఈ అవధి భాషలో ఒక వ్యాకరణ ప్రక్రియ ఈ చౌపాయి. సో ఈ చౌపాయి మనకి హనుమాన్ చాలీసా, చాలీసా అంటే 40. సో 40 చౌపాయిలు అయితే ఉంటాయి. మొదటి ప్రార్థనా శ్లోకం, ఆఖరి మంగళ శ్లోకం కాకుండా 40 చౌపాయిలు ఉంటాయి. అంటే 40 శ్లోకాలు అనుకోండి, 40 శ్లోకాలు ఉంటాయి. ఈ హనుమాన్ చాలీసా వీడియో సిరీస్లో మొత్తం హనుమాన్ చాలీసాని 4 పార్ట్ల కింద ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాం. 4 పార్ట్లలో ప్రతి పార్ట్లో కూడా 10 10 చౌపాయిలు. ఒక్కొక్క చౌపాయి అందరికీ సులభంగా ఒక్క నిమిషం మాత్రమే, ఒక్క నిమిషంలో మొత్తం దాని సారాంశాన్ని ఒక్కొక్క చౌపాయిని ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే నేను ప్రయత్నిస్తాను. సో అలా 10-10 నిమిషాల వీడియోలు చొప్పున 4 వీడియోలు అయితే వస్తాయి. మీకు సులభంగా హనుమాన్ చాలీసా అయితే అర్థమైపోతుంది. ఎప్పుడైతే మనం ఒక శ్లోకాన్ని ఆర్ ఒక స్తోత్రాన్ని కానీ ఈ హనుమాన్ చాలీసాని కానీ నేర్చుకోవాలి అని అనుకుంటామో, దాన్ని చదివి బట్టి పట్టడం కన్నా కూడా ఎప్పుడైతే భావం మనకి బాగా ఇక్కడ పట్టుకుంటుందో లేదంటే హృదయంలో నిలుస్తుందో ఇంకా ఆటోమేటిక్గా మెదడు గుర్తుపెట్టేసుకుంటుంది. సో మళ్ళీ దాని పుస్తకం తీసి విడిగా చదవాల్సిన అవసరం లేదు. ఆ ప్రయత్నంలో భాగంగా ప్రతి మంగళవారం స్వామి హనుమ ఆశీస్సుల కారణంగా మనం ఈ హనుమాన్ చాలీసా సిరీస్ని అయితే చేసుకోబోతున్నాం. ఇంకా ఇక్కడి నుంచి తప్పకుండా 4 మంగళవారాలు చొప్పున ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసా ఒక్కొక్క పాట అయితే విడుదలవుతుంది. చూసి నన్ను ఆశీర్వదించండి. ఈరోజు మూడవ మంగళవారం. మూడవ మంగళవారంలో భాగంగా 21వ చౌపాయి నుంచి 30వ చౌపాయి వరకు హనుమాన్ చాలీసా యొక్క తెలుగు అర్థం తెలుసుకుందాం. 21వ చౌపాయి. రామదువారే తుమరకవారే హోతన ఆజ్ఞ దిన పైసారే. అంటే దాని అర్థం ఏంటి అంటే, శ్రీరామచంద్రమూర్తి గనక ఒక గదిలో ఉన్నట్లయితే ఆ ద్వారానికి ద్వారపాలకుడిలాగా నువ్వు ఉన్నావు, నీ అనుగ్రహం లేకపోతే శ్రీరామచంద్రమూర్తిని మేము చేరుకోలేము అని తులసిదాస్ గారు చెప్తున్నారు. అంటే మనందరం కూడా శ్రీ హనుమత్ ఉపాసన చేసి మనం రామచంద్రమూర్తిని తొందరగా చేరుకోవచ్చు అని. 21వ చౌపాయి చూసుకుంటే, సబసుకలరి తుమ్హరీ సర్నా తుమరక్షక కాహు కో డర్నా. అంటే జనాలంతా కూడా నీ సంరక్షణలో ఉన్నప్పుడు సుఖంగానే ఉంటారు, అలాగే నీ రక్షణలో ఉన్నప్పుడు అసలు ఇంకా నేను ఎందుకు భయపడాలి అని స్వామి హనుమని ప్రశ్నిస్తున్నారు. అంటే స్వామి హనుమ రక్షణ మనకుంది అంటే ఎటువంటి ఆపద కూడా మన దగ్గరికి కూడా రాదు అని. 23వ చౌపాయి. ఆపణ తేజ సంహారో ఆపై తీనో లోక్ హంకతే కాపై. అంటే తులసిదాస్ గారు అంటున్నారు, స్వామి హనుమ తన యొక్క తేజస్సుతో మూడు లోకాలని కూడా నియంత్రించగలడు, అలాగే తన కంపనతో మూడు లోకాలని కంపించగలడు కూడా. మరి అంతటి బలవంతుడు కూడా శ్రీరామచంద్రమూర్తి మీద ఉన్న భక్తితో తన బలాన్ని మంచి కార్యాలకు మాత్రమే వినియోగించుకుంటున్నాడు. మనల్ని కూడా మనం ఎంత బలవంతుడైనా సరే పరోపకారం కోసమే మన బుద్ధి బలాన్ని వాడాలి తప్ప అన్యదా వాడకూడదు అని మనకి సూచిస్తున్నారు. 24వ చౌపాయి చూసుకుంటే, భూత పిశాచ నికటనయ్యాపే మహావీర జపనామ సునావే. అంటే తులసిదాస్ గారు అంటున్నారు, భూత పిశాచాలు గనక మన బారిన పడుతుంటే మనం ఎప్పుడైతే స్వామి హనుమనామాన్ని జపిస్తామో అవి మన దగ్గరకు కూడా రాలేవు అని చెప్తున్నారు. సో మనందరం చెప్దాం, జై హనుమాన్. 25వ చౌపాయిలో తులసిదాస్ గారు అంటున్నారు, ఆశయ రోగ హరే సబ పీరా జపద నిరంతర హనుమత వీరా. అంటే అనారోగ్యంలో ఉన్నవాడు గనక శ్రీ హనుమత్ ఉపాసన చేసినట్లయితే, హనుమ నామం చెప్పినట్లయితే తన అనారోగ్యం అంతా స్వామి హనుమ తీసేస్తారు, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారు అని. అలాగే ఆరోగ్యంగా ఉన్నవాడు గనక నిరంతరం హనుమ జపం చేస్తూ ఉన్నట్లయితే ఆయన అనారోగ్యం చుట్టుముట్టదు అని చెప్తున్నారు. 26వ చౌపాయి చూసుకుంటే, సంకటతే హనుమాను చుడావై మనక్రమ వచన జానజోలావై. అంటే మనక్రమ వచన అంటే మనస్సుతో, కర్మతో, వచనముతో. అంటే మనం మనస్సుతో గనక హనుమని జపించినా, ఏదైనా పని చేసుకుంటూ కూడా మనం హనుమని జపించినా, లేకపోతే వచనం అంటే మనం హనుమ గురించి మాట్లాడినా కూడా సంకటతే హనుమాను చూడావై అంటే ఈ ప్రతి సంకటాలు కూడా మనకి దూరం అయిపోతాయి. మనం ఏ పని చేసినా హనుమనామం జపం చేస్తూ చేస్తున్నట్లయితే ఆ పనిలో విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి, సంకటాలు మన చెంత చేరవు అని తులసీదాస్ గారు చెప్తున్నారు. 26వ చౌపాయి చూసుకుంటే సబబర రామ తపస్వి రాజా దినికే కాద సకల తుమ సాజా. అంటే తులసీదాస్ గారు అంటున్నారు, ఈ తపస్వి అయిన శ్రీరామచంద్రమూర్తికి ఎవరైతే భక్తులుగా మారతారో వాళ్ళందరి సంరక్షణ బాధ్యత కూడా హనుమే చూసుకుంటారు అని. 29వ చౌపాయి చూసుకుంటే ఓరు మనోరథ జోకోయిలావై సోయి అమిత జీవన ఫలపావై అంటున్నారు. అంటే నిశ్చలమైన భక్తితో ధర్మపరమైన కోరికతో ఎవరైతే నీ వద్దకు వచ్చి నిన్ను ప్రార్థిస్తారో వాళ్ళకి అంతులేని సంపద, అంతులేని కోరికలను నువ్వు తీరుస్తావు అని చెప్తున్నారు. వాళ్ళు ధర్మపరమైన కోరిక ఒకటి కనుక కోరుకుంటే వాళ్ళ ధర్మశీలతను గమనించి నీవు వాళ్ళకి అధిక ఫలములను ఇస్తావు అని తులసిదాస్ గారు హనుమ గురించి మనకు తెలియజేస్తున్నారు. 29వ చౌపాయి చూసుకుంటే చారో యుగ ప్రతాప తుమ్హారా యహపర సిద్ధ జగత ముజియారా అంటున్నారు. అంటే నాలుగు యుగాల్లో కూడా నీ యొక్క ప్రతాపం ఇహపర సిద్ధ జగత ఉజియారా అంటే ఇహమునందు పరమునందు అన్ని నాలుగు యుగాల్లో కూడా నీ ప్రతాపం ఎవరికి తెలియదంటావు హనుమ అని ప్రశ్న వేస్తున్నారు. అంటే స్వామి హనుమ అంత బలవంతుడైనా ఎన్నడూ కూడా ఒక్క తన కోసం తాను తన బలాన్ని ఉపయోగించుకున్నట్టు మనకు కనబడదు. అలాగే మనల్ని కూడా నిస్వార్థంగా జీవించమని తులసీదాస్ గారు చెప్తున్నారు. 30 చౌపాయి కనుక చూసుకుంటే సాధు సంతకే తుమరక వారే అసుర నిగంధన రామదువారే అంటున్నారు. అసురులను శిక్షించి సాధువులను, మంచి వ్యక్తులను నువ్వు రక్షిస్తావు, అలాగే రాముడి యొక్క సన్నిహితుడువు అని చెప్తున్నారు. వరకు చూసారంటే మీకు వీడియో ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. సో దీంతో పాటు ఈ రెండు వీడియోలు కూడా చూడటానికి ప్రయత్నం చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి.